తన 42 సంవత్సరాల రాజకీయ జీవితంలో తాను ఎప్పుడూ నటించలేదు, జీవించానని జనసేన అనకాపల్లి ఇన్ఛార్జి పరుచూరి భాస్కర్రావు తన మనోభావాలను పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పంచుకున్నారు. స్థానిక బైపాస్ రోడ్లో గల పరుచూరి కార్యాలయంలో శుక్రవారం తన రాజీనామా సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పరుచూరి భాస్కర్రావు మాట్లాడుతూ విలువలు లేని చోట ఉండరాదని పెద్దలు చెప్పిన మాట ప్రకారం జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నానని తెలిపారు. కనీసం ఇన్ఛార్జికి 2 నిమిషాల సమయం కేటాయించలేకపోయినా జనసేన పార్టీ అధినేత తీరుకు మానసిక ఆవేదనతో నేడు పార్టీకి దూరం అవుతున్నానని తెలిపారు.
ఈరోజు దాదాపు 99 నుంచి అనకాపల్లి ప్రాంతంలో రాజకీయంగా ఇన్ఛార్జిగా, అలాగే మొన్న ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి కంటెస్టెడ్ క్యాండిడేట్గా ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ 5 సంవత్సరాల్లో జనసేన పార్టీని విలేజ్ వైజ్ బలోపేతం చేసి జెండాలు ఎక్కించి, అలాగే కమిటీలు వేసి, విలేజ్ కమిటీలు, మండల కమిటీలు మీటింగ్ పెట్టి, మండల మీటింగ్లు మండలాల్లో కలిపి కాన్స్టిట్యూన్సీ లెవెల్ మీటింగ్ పెట్టి, నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి జనసేన పార్టీని ఆంధ్ర రాష్ట్ర 13 జిల్లాల్లో ఎక్కడా లేని విధంగా అనకాపల్లిలో బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. దానికి జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు కూడా నాతో పాటు చాలా కష్టపడ్డ దానికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము పడిన కష్టం, మేము డెవలప్ చేసిన సిస్టమ్కి ఈరోజు మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనకాపల్లి జనసేన సీటు అలాట్ చేయడం జరిగిందంటే ఖచ్చితంగా మేమందరం పడిన కష్టానికి గుర్తింపు అన్నది కూడా తెలియజేసుకుంటూ, గతంలో మొన్న అన్న కొణతాల రామకృష్ణ గారికి కొన్ని కారణాల వల్ల టికెట్ ఇవ్వడం జరిగిందని తెలుసుకొని ఆయన టికెట్ వస్తానే ఫస్ట్ ఆయన కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కార్యకర్తల మీటింగ్లో మాట్లాడిందంతా కూడా మీడియా వాళ్ళు మీరు అందరూ కూడా చూశారు. నాకు సొంత పని నుండి 2 రోజులు బెంగళూరు వెళ్ళి దాని తర్వాత విజయవాడ వెళ్ళాను. మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలుద్దామని 16 రోజులు విజయవాడలో ఉంటూ చాలాసార్లు ఆయన కలిసే దానికి ప్రయత్నం చేసినా నాకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. ఇంకోటి ఏంటంటే మొన్న తగనంపూడి చెక్కు ఇచ్చేదానికి ఇన్సూరెన్స్ చెక్ కోసం పిలిస్తే వాళ్ళని కూడా తీసుకొని వెళ్తే చివరికి మా పార్టీ అధినేత నాగబాబు గారి ద్వారానే ఆ చెక్ ఇప్పించాం. ఇచ్చిన తర్వాత కూడా నేను మళ్ళా పవన్ కళ్యాణ్ గారి కింద ఉన్న నాయకుల్ని బాసుని కలవాలని చెప్పి అడిగితే 18వ తారీఖు తర్వాత అందరిని పిలుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒకటి అవమానపడుతూ ఈ పార్టీలో ఉండలేక నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. పంపోతాను. ఒకటే ఒకటి బాధ ఏంటంటే సార్, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఇందాక కార్యకర్తల మీటింగ్ జనసేన పార్టీకి కార్యకర్తలకు మధ్యలో నా బోటు ఇన్ఛార్జీలు ఎన్నో మంది పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక చిన్న గౌరవం, మర్యాద, కనీసం వాళ్ళు పిలిచి మాట్లాడడం అన్న చేసినప్పుడు వాళ్ళు పడిన కష్టానికి అర్థం ఉంటుంది సార్. ఇక్కడ ఏమైందంటే 5 సంవత్సరాలుగా రాత్రి పగలు మేము కష్టపడ్డాం సార్. రాజకీయాలు అన్నప్పుడు, పొత్తులు అన్నప్పుడు ఖచ్చితంగా పొత్తులో తెలుగుదేశం పార్టీకి వెళ్తే ఎవరూ బాధపడ్డాం సార్. అది ముందు నుంచి ఇద్దరు పార్టీ అధినేతలు చెప్పారు. మేము కూడా దాన్ని అంగీకరించే ప్రతిదీ ఇక్కడ కూడా మీటింగుల్లో చెప్పుకుంటా వచ్చాం. కానీ అనకాపల్లి కాన్స్టిట్యున్సీ ఆ రకం కాదు సార్. జనసేన పార్టీకే టికెట్ అలాట్ అయ్యి అప్పటికప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఇచ్చారు, మేము కాదనట్లేదు, సంతోషమే. కానీ మా కష్టాన్ని చెప్పుకోవడానికి కూడా మాకు టైం లేనప్పుడు 5 సంవత్సరాలు మీతో కష్టపడి ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలను వదిలి మేము కష్టపడ్డాం సార్. ఒక్క నిమిషం మాట్లాడేదానికి కూడా మాకు అవకాశం లేనప్పుడు గేట్ల కాడుండి అవమానపడడం ఇష్టం లేకే నేను పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఒకటి చూడండి సార్, పక్కన మన ఈ రాష్ట్రంలో 5-6 పార్టీలు ఉన్నాయి. తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్, బీజేపీ ఇలాగా XYZ. కానీ ప్రతి పార్టీ అధినేత కూడా ఇస్తున్నాను, నీకు నెక్స్ట్ ఏదైనా ఉంటే చూస్తాను, లేదంటే నీకు అవ్వదని పిలిచి మాట్లాడుతున్నారు సార్. మా నియోజకవర్గంలో పీలా గోవింద్ గారిని గౌరవ చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు పిలిచి మాట్లాడారు సార్. అలాగే వైసీపీ నాయకులు కూడా భరత్ టికెట్ ఇచ్చినప్పుడు అమర్కి చెప్పి పక్కన నిలబెట్టుకుని చేశారు సార్. కానీ మాకు జనసేన పార్టీలో మాత్రం ఎందుకు ఇలా జరిగిందో మాకైతే అర్థం కాలేదు సార్. మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో నేను చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా మొట్టమొదటిసారి బీఫార్ ఇచ్చిన ఘనత మీదే. ఖచ్చితంగా మీరంటే అభిమానం మాకు ఉంది. కానీ ఇప్పుడు ఇవ్వని దాని వల్ల బాధ అయితే ఏం లేదు. కానీ మీరు జరుపుకున్న అక్కడ పార్టీ ఆఫీసులో జరిగే విధానం, మమ్మల్ని అవమానించే విధానం చూస్తే తట్టుకోలేకే నేను పార్టీ నుంచి విడిపోవడం జరుగుతుంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలు చాలా బాధపడుతున్నారు సార్. ఇప్పటికైనా వాళ్ళు పిలిపించి మాట్లాడడం మంచిది సార్. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీకు తెలుసో తెలీదో, ఈరోజు జనసేన పార్టీలో ఖచ్చితంగా 20 మంది గెలిచే అవకాశాలు ఉన్నప్పుడు కూడా మీరు తీసుకున్న నిర్ణయానికి అందరం కూడా కట్టుబడి వచ్చాం సార్. పార్టీలో ఒక స్ట్రక్చర్ లేదు సార్. పార్టీలో మీ తర్వాత ఎవరిని కలవాలనుకుంటే నా ఇంతకు ముందు దాకా అన్న మనోహరన్ ఉండేవారు. ఆయన ఇప్పుడు బిజీగా ఆయన కాన్స్టిట్యున్సీ చూసుకోవడానికి వెళ్ళిపోయారు. దాని కింద మనుషులు లేరు సార్. మీ కింద ఉన్న క్యాడర్ అందరూ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అవకాశం ఇష్టం ఉన్న వాళ్ళని మీ దగ్గర కలుపుతున్నారు సార్. ఇష్టం లేని వాళ్ళని గేటు దగ్గరే ఏదో మాయమాటలు చెప్పి పంపించేస్తున్నారు సార్. కానీ పార్టీ స్ట్రక్చర్ ఇది కాదు సార్. చాలామంది మిమ్మల్ని నమ్ముకొని మా బోటు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, జన సైనికులు కష్టపడుతున్నారు సార్. పార్టీకి ఒక స్ట్రక్చర్ కనిపించట్లేదు. 5 ఏళ్ళలో ఎందుకు పెట్టలేదో కూడా మాకైతే అర్థం కాదు. కానీ నేనైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో బ్రహ్మాండంగా డెవలప్ చేసిన దానివల్లే ఈరోజు జనసేన పార్టీ ఇంత బలంగా ఉంది సార్. మీకు నేను దయచేసి ఒకటే చెప్పుకుంటున్నాను, ఎవరో కొన్ని మంది లాస్ట్లో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చినప్పుడు నిజంగా కష్టపడిన వాళ్ళకి బాధ ఉంటుంది సార్. ఈరోజు మా జిల్లాలో మీరు 4 సీట్లు ఇచ్చారంటే 3 సీట్లు కష్టపడిన వాళ్ళకి కాదు సార్, మొదటి నుంచి మధ్యలో వచ్చిన వాళ్ళకి ఇచ్చారన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి సార్. ఖచ్చితంగా పార్టీ అధినేతకి ఆ మాత్రం హక్కు ఉంటప్పుడు ఖచ్చితంగా 5% 2% ఆ నిర్ణయాలు తీసుకోవడంలో తప్పులేదు సార్. కానీ మొత్తంగా ఇక్కడ 75% కూడా ఆ టైప్ నిర్ణయాలు తీసుకుంది మాత్రం నేనైతే ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాను సార్. మిగతా వాళ్ళు అయితే చెప్పలేక మగ్గిపోతున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇన్ని రోజులు జనసేన కుటుంబంలో నన్ను ఆదరించిన దానికి మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జనసేన రాష్ట్ర స్థాయిలో ఉన్న మీడియా